ఒసే దిక్కుమాలిన మొహందానా, అది నీ కూతురేనే, అది నీ కూతురే. చిన్నప్పుడు ఎత్తుకుపోయారే, ఎప్పుడు తెలిసి చేస్తుందే నీకు? దిక్కుమాలిన మొహందానా, అది నిన్ను సంపాలని చూసింది. అది ఎవరిని చేసుకుంటే నీకెందుకే? దాని ఎంగేజ్మెంట్ చెడగొడతా అంటావేంది దరిద్ర బొట్టు మొహందానా? ఈ కర్రెబాబుకడు మార్చేస్తావా? విలన్లను ఎట్లారా మారుస్తావు? పుట్టినప్పటి నుంచి అది అదే బుద్ధితో ఉంది, దాన్ని ఎట్లారా మారుస్తావు? మారుస్తా మారుస్తా అని అంటావేంట్రా దరిద్రుడు? వాడు అంతగా తిడుతుంటే వాడిని పట్టుకుని వేలాడితే ఏంటి దరిద్ర కొట్టు మొఖందానా? చక్కగా విడాకులు ఇచ్చి పడే, విలువ తెలవట్లేదు, విడాకులు ఇచ్చే, అప్పుడు ఏడ్చుకుంటూ వస్తాడు. విలన్లకేమో ఇంత మంచి చీరలు కడతారు, మంచి నగలేస్తారు. హీరోయిన్లు ఏంటే అడక తినదాలాగా చీరలు కట్టుకుని ఉంటారు. ఏ ఆగు, ఇదైపోతే ఇంకా విక్రమార్కం ఉంది, పూతరేకులు ఉంది, అవన్నీ ఎవరు చూస్తారు? ఆగు. ఏ ఆ బీపీ టాబ్లెట్ తీసుకురావే. ఈ సీరియల్ హీరోయిన్లు అందరినీ తీసుకుపోయి కట్టకట్టి ఏ గంగన్నో పడేయాలి, పీడ పోతుంది. ఇంకోసారి ఈ దిక్కుమాలిన సీరియల్ చూస్తే నాకు నేనే.
పెట్టే టీవీ పెట్టు, సీరియల్ పెట్టు.